శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి సొంత గృహయోగం ఏ విధంగా ఏర్పడుతుంది, ఆ గృహం ఏర్పడడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి చతుర్థ భావం అన్నది మిథున రాశి, అది దిశోభావ రాశి అవటం వల్ల వీళ్ళు తొందరగా గృహ నిర్మాణ విషయంలో కానీ కొనుగోలు చేసే విషయంలో ఒక కన్క్లూజన్ కంటే ఒక అభిప్రాయానికి రాలేకపోతుంటారు అన్నమాట. సొంత ఊర్లో కట్టుకుందామా, వేరే ఊర్లో కొనుక్కుందామా, పెళ్ళి ముందు కొనుక్కుందామా, పెళ్ళి కొనుక్కుందామా, ఈ విధమైన సందిగ్ధంలో కాలయాపన చేయడం జరుగుతుంటుంది కామన్గా. అలాగే ఊహలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. అంటే వాయుతత్వ రాశి అవ్వడం వల్ల కంపల్సరిగా గృహం కోసం డ్రీమ్స్ ఉంటాయి, గృహం ఏర్పడుతుంది. కానీ ఈ సందిగ్ధంలో కొంతకాలం డిలే అవ్వడం జరుగుద్ది. మనకి సొంత గృహం ఏర్పడాలన్నా, ఒక వాహనం ఉండాలన్నా, ఒక వివాహం, సంతానం ఇవన్నీ ఉండాలన్నా జన్మ జాతకంలో ఆ యోగాలు రాసిపెట్టి ఉండాలి. ఆ యోగం ఉంటేనే మన జీవితంలో ఆ సౌకర్యాలు ఏర్పడతాయి. జన్మజాతకంలో లేని పక్షంలో మనకి ఎంత కష్టపడినా, ఎంత ధనం ఉన్నా కూడా మనకి ఆ యోగం ఏర్పడదు. ఉదాహరణకి గృహయోగం అనుకుందాం. జన్మజాతకంలో చతుర్థం బలంగా ఉండి సొంత గృహం రాసి పెట్టి ఉంటే అది నవాంశంలో ఏం చెప్పుద్దంటే వీడు ఎటువంటి గృహం నిర్మించుకుంటాడు, బాగా పెద్దదా, చిన్నదా, సింగిలా, డబలా, అక్కడ తెలుస్తుంది. ఆ గృహంలో వీడు ఎంతవరకు సుఖపడగలడు అన్నది చతుర్థాంశ డి ఫోర్ చెప్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఇన్ని భావాలు మనం పరిశీలించిన తర్వాత ఈ గృహం ఏర్పడుతుంది. అంతే తప్ప గోచారీత్యా నాలుగులో గురువు వచ్చేటి గృహం వచ్చేస్తుంది, సప్తంలోకి వస్తే పెళ్ళి అవుతుంది, పంచమంలోకి వస్తే సంతానం కలుగుతారు, ఇదేమీ జరగవు, జరగని పనులు కావు. జాతకంలో ఉంటే దానికి గురువు యొక్క గోచారం బలం తోడ్పడితే, దానికి శని భగవాను కూడా అనుకూలిస్తే ఆ యోగం ఏర్పడుతుంది. అంతే తప్ప ఏదో గురువు ఐదులోకి వస్తే సంతానం కలగరు, నాలుగులోకి వస్తే గృహయోగం ఏర్పడదు. అయితే ప్రస్తుతం మరి మీన రాశి వారికి the right time అన్నమాట. గృహం, సొంత గృహం ఏర్పరచుకోవడానికి, అది కూడా అప్పు చేసి కొంత బ్యాంక్ లోన్ను తీసుకొని గృహ నిర్మాణం చేసుకోవడానికి ఈ టైం అన్నది చాలా అనుకూలమైన టైం అన్నమాట ప్రస్తుతం. ఇంకా బలంగా కావాలంటే ఇంకా ఫిబ్రవరి నెల నుంచి మరి ఏళ్ళనాటి శని స్టార్ట్ అవుతుంది కాబట్టి, అంటే మీనరాశికి పన్నెండో భావంలోకి శని భగవానుడు ఎంటర్ అవ్వడం జరుగుతుంది. శని ఎంటర్ పన్నెండులోకి వచ్చాడంటే కంపల్సరిగా అనుకోని ఖర్చులు మొదలవడం కానీ, మీ దగ్గర ఉన్నటువంటి ధనం, ఇప్పటిదాకా మీరు దాచుకున్న ధనం, అలాగే డిపోజిట్ చేయని ధనం, మీ వద్ద ఉన్న బంగారం మొత్తం అంతా కూడా రాబోయే రెండున్నర సంవత్సరాలు అంటే ఇంచుమించుగా జనవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడు నుండి అక్కడికి టూ అండ్ హాఫ్ ఇయర్స్లో చాలా వరకు ఈ విధమైన మైనస్ జరుగుతూ ఉంటుంది. అది వారి వారి జాతకాన్ని బట్టి మిగతా విషయాన్ని బట్టి తప్ప అందరికీ అలాగని కాదు. బట్ ఈ టైంలో మాత్రం కొంత రుణం చేయడం తప్పు తప్పదు కాబట్టి ఇదే సమయంలో రుణం కూడా బేగ దొరుకుతుంది కాబట్టి ఈ ప్రయత్నం అదేదో వేరే విధంగా ఖర్చు అయ్యే డబ్బులు ఎవరికో అప్పు ఇవ్వడమో, ఆడంబరంగా ఖర్చు పెట్టడం, లేదా ఇన్వెస్ట్ చేయడం, షేర్ కొనడం, దానికన్నా గృహం కొనుక్కుంటే మీ దగ్గర కొంత ధనాన్ని పెట్టి ఎక్కువ భాగం అప్పు చేసి ఆ గృహం కొనుక్కుంటే నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టడంలో మీరు కొంత సఫర్ అవుతుంటారు. ఆ సఫరింగ్ మీ ఏలినాడ్స్ ఈ రూపంలో పోతుంది. అంటే కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది, కొంత బడ్జెట్ తగ్గుద్ది కాబట్టి అది ఏలినాడ్స్ అని పెట్టే ఇబ్బందులు ఆ విధంగా ఉంటాయి కాబట్టి కొంత టైట్ అవుద్ది. నెమ్మదిగా కష్టమో నష్టమో రాబోయే ఏడున్నర సంవత్సరాలు మరి ఏలినాడ్స్ అని ఉంటుంది కాబట్టి ఈ సమయం అంతా ఈ వరీతో సరిపోద్ది మీకు. అది ఏలినాడ్స్ అని పూర్తి అవబోతులకి మొత్తం గృహం సొంతమైనా అవ్వచ్చు, సగం అప్పన్నా తీరచ్చు. మీరు ఈరోజు ఒక డెబ్బై ఐదు లక్షలు కొన్నటువంటి గృహం మీ ఏలినాటి శని పూర్తి అవబోతులకి కోటిన్నర రెండు కోట్లు అవుతుంది. మరి కొంత అప్పున్నా అది మీకు ఆనందాన్ని కలుగుతుంది. ఆ విధంగా చేసి చూడండి. అటు ఏలినాటి శనికి మంచి రెమెడీ ఇది. సొంత గృహం కూడా ఏర్పడుతుంది. కొంత కష్టపడితే కష్టపడితే తప్పదు, కష్టపడకుండా ఏది రాదు కదా. ఆ విధంగా చేయండి. ఇది ఒక రైట్ టైం ఈ రాశి వారికి. ఇక చతుర్థం మిథునం కాబట్టి సాధారణంగా వీళ్ళం మంచి సిటీలో సిటీలో సెంటర్ మార్కెట్ ప్లేస్లో గృహం ఏర్పడుతుంది. అంటే బిజినెస్ ఏరియాలో ఏర్పడుతుంటుంది అన్నమాట. వీళ్ళ దగ్గరలో సినిమా థియేటర్లు కానీ, మంచి షాపింగ్ కాంప్లెక్స్ కానీ, చాలా బిజీ ఉన్న ఏరియాలో వీళ్ళ గృహం ఏర్పడుతుంటుంది. దాని తర్వాత ముఖ్యంగా మరి తొందరగా ఏర్పడాలంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర భాగంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఎటువంటి దోషం లేకుండా చూసుకోవాలి. ఉత్తర వాయువులో దోషం ఉన్నా కూడా రుణం పుట్టదు, ఉన్నా కూడా ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు. ఒకవేళ రుణం వచ్చినా కూడా బేగా తీర్చలేకపోతుంటారు. సో ఈ విధంగా ఉత్తరం సంబంధించినటువంటి ఉత్తర ఈశాన్యం, ఉత్తరం, ఉత్తర వాయుం ఈ భాగాల్లో దోషాలు లేకుండా చూసుకుంటే ముందు సొంత గృహం ఏర్పడుతుంది. అందులో ఉన్నా కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండగలుగుతుంటారు ఈ రాశివారు. ఖచ్చితంగా ఈ మీనరాశి వారికి ఎక్కడ గృహం ఏర్పడినా కూడా అందులో ఒక పూజా మందిరం అనేది కంప్లీట్గా ఏర్పాటు చేసుకుంటారు. ముందు దేవుడికి ప్రిఫరెన్స్ ఇస్తుంటారు అన్నమాట. మాకు ఖచ్చితంగా పూజ గది ఉండాలని చెప్తుంటారు ఆ బిల్డర్కి. ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ మార్కెట్ ప్లేస్లో మంచి బిజీ ఏరియాలో గృహం ఏర్పడుతుంది. వీళ్ళకి గృహ సౌకర్యం ఏర్పడాలి, ప్రాబ్లం ఉందంటే మరి విష్ణుమూర్తి మిథున రాశికి బుధుడు అధిపతి కాబట్టి విష్ణుమూర్తి ఆలయం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం, సత్యనారాయణ స్వామి మూర్తి ఆలయం, విష్ణుమూర్తి ఆలయం కంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో బుధవారం బుధవారం స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాల సమర్పించి అర్చన ఏదో చేసుకోవడం, అర్చన జరిపించుకొని కొంచెంసేపు కూర్చొని విష్ణు సహస్రనామం అంత పెద్దది మన వల్ల కాదు, వెంకటేశ్వరుని గోవిందనామాలు అది కూడా కాదు, కేవలం నమో వెంకటేశాయ ఒక నూట ఎనిమిది సార్లు హ్యాపీగా చదువుకోండి. అయితే వెంకటేశ్వర స్వామి మీరు ఎన్ని సంవత్సరాలు పూజ పూజ చేసుకోండి, ఏమీ ఫలితం ఉండదు. అంటే మిగతా అన్ని రావచ్చు, కానీ వెంకటేశ్వర స్వామితో పాటు మీరు లక్ష్మీ అమ్మవారిని కూడా పూజిస్తేనే మీకు ధనయోగం ఐశ్వర్యం కలుగుతుంది. ఒక్క వెంకటేశ్వర స్వామి పూజిస్తే ముక్తి రావచ్చు, పుణ్యం అయితే రావచ్చు, కానీ ధనం మాత్రం రాదు. మరి ఆ ధనం కూడా కావాలంటే కంపల్సరిగా విష్ణుమూర్తితో పాటు వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించుకొని శుక్రవారం రోజు కానీ అదే రోజు అమ్మవారిని పూజించుకొని లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ పారాయణ చేయండి. మీకు తొందరగానే గృహయోగం, సంతాన యోగం, సకలం అష్టలక్ష్ములు ఉంటారు కాబట్టి అన్ని ఐశ్వర్యాలు మీకు లభిస్తాయి. అయితే ఇక్కడ మాకు ఒక ఓన్లీ లక్ష్మీదేవిని పూజిస్తుంటారు కొంతమంది. ప్రతి శుక్రవారం రాగానే బ్రహ్మాండంగా అమ్మవారి గుడికి వెళ్ళడం, రోజు లక్ష్మీ అష్టోత్తరం చదవడం, కనకధార స్తోత్రం చదవడం, లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టడం, ప్రసాదాలు పెట్టడం బ్రహ్మాండంగా చేస్తుంటారు. లాభం లేదు. విష్ణుమూర్తిని కూడా పూజించుకోవాలి. ఎప్పుడు కూడా అమ్మ అమ్మవారు తన భర్తను కూడా పూజిస్తేనే కనీసం గోవిందనామాలు, కనీసం విష్ణు సహస్రనామం, అది కాదు అందులో చిన్నది ఉంటుంది కదా, రామ రామ శ్రీరామ రామ రమేతి రమే రమే, అది చదువుకున్నా సరిపోదు తప్ప కంపల్సరిగా అమ్మవారితో పాటు అయ్యవారిని, అయ్యవారితో అమ్మవారిని పూజిస్తేనే మీకు ధనయోగం, అఖండ లక్ష్మీ యోగం కలుగుతుంది. ఎస్పెషల్లీ ఇది మీనరాశి వారికి మాత్రమే వర్తిస్తుంది. అన్ని రాశుల వారికి ఎంతో కొంత ఉంటుంది, కానీ మీనరాశి వారు మాత్రం వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తిని పూజించుకుంటేనే వాళ్ళకి సొంత గృహ యోగం ఏర్పడుతుంది, జీవితంలో స్థిరపడతారు, మాతృ సౌఖ్యం ఉంటుంది, బంధువులతో వచ్చినటువంటి విరోధాలు సమసిపోతాయి, సంతానం అభివృద్ధి చెందుతుంటారు. ఈ విధంగా చక్కగా అమ్మవారిని ఎరుపు రంగు పూలతోనూ, విష్ణుమూర్తి అయ్యవారిని తులసిమాలతోనూ, సరే మీ యొక్క ఓపిక తగ్గట్టుగా పూజ చేసుకుంటే కంపల్సరిగా మీకు గృహయోగం ఏర్పడుతుంది. మీనరాశి వారికి మీరు ఎంత సొంత ప్రయత్నం చేస్తున్నా కూడా భగవంతుడు అలా చూస్తూనే ఉంటాడు. మీ ప్రయత్నం మీరు చేసినంతసేపు కూడా ఆ పనులు అలాగా సాగుతూనే ఉంటాయి. మీ యొక్క సొంత ప్రయత్నంతో పాటు దైవ బలం తోడైతేనే మీరు అనుకున్న సాధించగలరు. ఎందుకంటే కొంత కొన్ని రాసుల వారికి కంపల్సరిగా దైవబలం కావాలి. అందులో ఎస్పెషల్లీ మీనరాశి వారికి, కర్కాటక రాశి వారికి దైవం మీద నమ్మకం కాకుండా శరణాగతి చెందితే కంపల్సరీగా మీకు జీవితంలో అన్ని సౌకర్యాలు జరుగుతాయి. నిస్వార్థంగా నిస్వార్థంగా ఉండాలి. అంటే ఏదైనా స్వార్థంగా కాకుండా నిస్వార్థంగా ఎంతవరకు అంటే వీళ్ళు యొక్క ఆశయం కూడా ఆ విధంగానే ఉంటుంది. పెద్దగా ఏది ఎక్కువ ఆశపడరు, సింపుల్గా ఆశపడతారు. ఆ విధంగానే వీళ్ళ జీవితం అటు సొంత ప్రయత్నం అటు భగవంతుని ఆరాధన చేసుకుంటే కంపల్సరీగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి పదకొండవ భావం కూడా మకర రాశి అవ్వడం వల్ల మరి మకర రాశిలో కుజుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు కాబట్టి మరి ఏదన్నా మీరు గృహానికి అడ్వాన్స్ ఇవ్వాలన్నా ఏదైనా దానికి పనులు ముందుకెళ్ళాలన్నా మీ యొక్క సోదరుల దగ్గర నుంచి మీ తర్వాత పుట్టినటువంటి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆవిడ దగ్గర నుంచి కొంత సహకారం తీసుకొని ఈ గృహ నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభిస్తే మీకు తొందర తొందరగా ధనం చేతికంది అనుకున్న లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మీనరాశి వారు మంచి అదృష్టవంతులైనా చెప్పచ్చు. వారు కోరుకునేది కంపల్సరిగా రావడం జరుగుతూ ఉంటుంది. అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం మరి ఈ ఏళ్ళనాటి శని ప్రారంభమైంది కాబట్టి వీళ్ళు ఈ విధంగా ఈ గృహ నిర్మాణం చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. కొంతమంది వివాహం, పిల్లలకి వివాహం అది చేస్తూ ఉంటారు. ఏదైనా అప్పు చేయడం తప్పనిసరి కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని చేసుకుంటే బాగుంటుంది. అలాగే ప్రతి నెల కూడా మీరు రేపు జనవరి నెల నుంచి ప్రతి నెల మాస శివరాత్రి రోజు శివునికి అభిషేకం చేసుకోవడం, ఇది కూడా మీ యొక్క లిస్టులో చేర్చుకుంటే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వర స్వామితో పాటు మాస శివరాత్రి అభిషేకం కూడా మీరు చేసుకుంటే సింపుల్గా ఈ మూడు చేసుకుంటే హ్యాపీయెస్ట్ లైఫ్ మీకు చాలా బ్రహ్మాండంగా సొంత గృహం ఏర్పడుతుంది. చాలా సుఖంగా సంతోషంగా ఉంటారు. స్వస్తి.